Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, చూసినట్లయితే ఏపీపీఎస్సి గ్రూప్ టూకి నేను ఇచ్చిన POST Preference అనేది ఒకసారి క్లియర్గా ఇందులో చూద్దాము. అదేవిధంగా ఎడిట్ ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉందా లేదా, అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉందా లేదా, ఈ రెండు ప్రశ్నలకు కూడా మనం చివరిలో మనం చూద్దాం. అదేవిధంగా ఒకటి చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్గా ఈ విధంగా కానీ మీరు ప్రిఫరేషన్ కానీ ప్రిఫరేషన్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తే ఖచ్చితంగా కోరుకున్న జాబ్ మన సొంతం అవుతుంది. ఓకేనా? నేను ఇచ్చిన ప్రిఫరెన్స్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మిత్రులారా చూడండి, నేను ప్రొహిబిషన్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ అంటే నేను పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలని ఒక చిన్న ఆశ అన్నమాట. కాబట్టి ఆ కోరిక కోసం నేను ఏంటంటే ఏదైనా సరే డిపార్ట్మెంట్కి సంబంధించి ఉద్యోగం సాధించాలనేది నా కోరిక. కాబట్టి నేను first of all prohibition excise sub inspector సంబంధించి నేను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా జోన్లో అంటే మనం ఇక్కడ పోస్ట్ కోడ్ నెంబర్ వచ్చేసి మనకు ఆల్రెడీ ఇక్కడ మెన్షన్తో సహా కంప్లీట్గా ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ మనకు చూపిస్తుంది సెవెన్ అని, అది క్లియర్గా మనం చూడాలి. నెక్స్ట్ POST Preference, మీరు ఇస్తున్న పోస్టు వరుస క్రమం అనేది ఫస్ట్ దేనికి ఇస్తున్నావు? ఒకటైతే ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఎస్ఐ అండి, అది జోనల్కి సంబంధించిన పోస్టు కాబట్టి అది ఒకటి. Next deputy tahsildar post, second option నేను ఇవ్వడం జరిగింది ఏంటంటే డిప్యూటీ తహసీల్దార్ పోస్టు. అదేవిధంగా నెక్స్ట్ నేను ఏమి ఇచ్చానంటే, అందరు చెప్తారు నాన్ ఎగ్జిక్యూటివ్ ఇలా ఎలా ఇస్తారు బ్రదర్ అనుకోవచ్చు. నేనేంటంటే నాకు నచ్చినట్టుగా నేను టార్గెట్ ఏంటంటే నేను ఎక్సైజ్ ఎస్ఐ మీదనే ఇచ్చాను కాబట్టి మిగతా అన్ని కూడా నేను అంతగా కౌంట్ చేసుకోలేదు. మెయిన్ నా టార్గెట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఎస్ఐ అది ఇచ్చాను. నెక్స్ట్ డిప్యూటీ తహసీల్దార్ ఇచ్చాను. ఆ తర్వాత అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ గార్డ్కి సంబంధించి సెక్రటేరియట్ సర్వీసెస్ సంబంధించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మున్సిపల్ కమిషనర్ ఇవ్వడం జరిగింది. ఫోర్త్ సబ్ రిజిస్ట్రార్ వచ్చేసి ఫిఫ్త్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎక్స్టెన్షన్ ఓపీ ఆఫీసరు ఈఓపిఆర్డి ఆర్డిపిడికి సంబంధించి దానికి సంబంధించి నేను సిక్స్త్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మెయిన్గా నేను టార్గెట్ చేసింది ఏంటంటే గ్రూప్ టూలో పోస్టులలో ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ నేను టార్గెట్ చేయడం జరిగింది కాబట్టి నేను అదే ముందుగా ఇచ్చాను. అదేవిధంగా ఈ ఇవ్వడంతో పాటు వీటికి సంబంధించి జోనల్ ప్రిఫరెన్స్ ఎలా ఇవ్వాలి అనేది చూసినట్లయితే చూడండి. ముందుగా మనం వచ్చిన వరుస క్రమం ప్రకారం అంటే పోస్ట్ కోడ్ ప్రకారం మనకి ఇక్కడ డీటెయిల్స్ అడగడం జరిగింది. మరి చూసినట్లయితే సబ్ రిజిస్ట్రార్ వచ్చేసి నేను ఫస్ట్ జోన్ త్రీ ఇచ్చాను. జోన్ త్రీలో ఒక పోస్ట్ ఉన్నప్పటికీ నేను అదే ఇచ్చాను. తర్వాత జోన్ ఫోర్ పక్కన ఉన్నదానికి ఇచ్చాను. తర్వాత తర్వాత జోన్ టూ ఇచ్చాను, జోన్ వన్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి డిప్యూటీ తహసీల్దార్ సంబంధించి కూడా సేమ్గా యాజ్ it ఈజ్గా జోన్ త్రీ ఇచ్చాను, zone four, zone two, zone one ఇచ్చాను. అదేవిధంగా జోన్ ప్రిఫరెన్స్లో పోస్ట్ కోడ్ నెంబర్ సిక్స్ వచ్చేసి ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పిఆర్ఆర్డీకి సంబంధించి పంచాయతీరాజ్ డెవలప్మెంట్ సంబంధించి మనమైతే నేను ఫోర్ జోన్ త్రీ ఇచ్చాను POST Preference, జోన్ ఫోర్ ఇచ్చాను, జోన్ టూ ఇచ్చాను, జోన్ వన్ ఇచ్చాను. అదేవిధంగా నేను అనుకున్న నేను కోరుకున్న జాబ్ వచ్చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్. దానికి సంబంధించి జోన్ త్రీ ఫస్ట్ నా యొక్క జోన్ ఇచ్చాను, జోన్ ఫోర్ తర్వాత ఇచ్చాను, జోన్ టూ తర్వాత చివరిగా జోన్ వన్ ఇచ్చాను. ఈ విధంగా నేను కోరుకున్న జాబ్ ఏంటంటే మొదటగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలని, కాబట్టి నేను అదే ఇచ్చాను. మొదటి ప్రిఫరెన్స్ అదే, మొదటి ప్రిఫరెన్స్ జోనల్ ప్రిఫరెన్స్ కూడా పోస్ట్ ప్రిఫరెన్స్ అదే, జోనల్ ప్రిఫరెన్స్ కూడా అదే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీలో ఎవరైతే పోస్టులను బట్టి అదేవిధంగా వేకెన్సీ బట్టి మీరైతే చూడొద్దు, మీ జోన్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అన్నీ చేసిన తర్వాత మీరు ఇక్కడ క్లియర్గా కిందికి వెళ్ళి సేవ్ సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇలా చూపిస్తుంది, you have upload six post preferences and there is no further edit option. Edit option ఏమి ఉండదు. మీరు సిక్స్ పోస్టులు ఆరు పోస్టులకు ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఓకే, మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలనుకుంటున్నారా అని ఒక్కసారి ముందుగా చెక్ చేసుకుని చూసుకొని సబ్మిట్ చేయాలనుకుంటున్నారా అని చెప్పిన తర్వాత నేను ఒక మనకి ఇక్కడ మెసేజ్ వస్తుంది. లేదంటే క్యాన్సిల్ చేస్తే మళ్ళీ మనం అక్కడ యాడ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్మిట్ అని ఒక్కసారి నువ్వు ఎప్పుడైతే కొడతావో మీరు ఖచ్చితంగా మీ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి మీరు ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టే. ఓకేనా? మరి కంప్లీట్ అయినట్టు మనకు ఎలా తెలుస్తుంది అని అనుకోవచ్చు చాలామంది అభ్యర్థులు. పీడిఎఫ్ లేదు కదా ఎలా తెలుస్తుంది అని అనుకోవచ్చు. ఇదిగో ఇలా చూపిస్తుంది. నెక్స్ట్ మరి మీరు login O T P or I D password ఇచ్చిన తర్వాత మీకు క్లియర్గా dear candidate you have already exercised exercised the preferences అని మనకి ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. ఇలా వచ్చిందంటే మీ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ యొక్క ప్రాసెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్లీ క్లియర్ అయినట్టే. ఓకేనా? పోస్ట్ ప్రిఫరెన్స్ ఒకటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే వేకెన్సీ అయితే చూడొద్దు, మీ జోన్కు ప్రాధాన్యత ఇవ్వండి. ఆ తర్వాత మీ దగ్గరలో ఉన్నదానికి ఇవ్వండి. ఓకే, మీరు ఏ జోన్ అయితే ఇస్తారో ఆ జోన్లోనే చేసే అవకాశం ఉంటుందని జాబ్ వస్తే మర్చిపోవద్దు. ఓకేనా? ఇప్పుడు చూద్దాం. మెయిన్గా నేను ఇచ్చిన పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది క్లియర్ అయింది. మరి ఎడిట్ ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉందా లేదా చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. అంటే దానికి అర్థం అనేక మంది కూడా తప్పులు చేశారు అని మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు అంటే యాక్చువల్గా అక్కడ క్లియర్గా మనకు మెన్షన్ చేయడం జరిగింది ఎడిట్ ఆప్షన్ ఉండదని. కానీ అభ్యర్థులు ఇలా పొరపాట్లు అనేక మంది చేస్తున్నప్పుడు మనకు ఖచ్చితంగా ఏపీపీఎస్సి ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి వచ్చినట్లయితే ఈ యొక్క సమస్యను ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒక టూ త్రీ డేస్లో మనకు ఆ ఎడిట్ ఆప్షన్ గురించి క్లియర్ అంటే ఎడిట్ ఆప్షన్ గురించి త్రీ అంటే త్రీ డేస్ ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. వెయిట్ చేద్దాం. ఈ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ యొక్క డేట్ ఎండింగ్ డేట్ కంప్లీట్ అయితే తర్వాత మనం వెయిట్ చేద్దాం. అదేవిధంగా పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంటుందా లేదా? ఓకేనా? ఖచ్చితంగా అయితే పోస్ట్ పోన్ చేసే అవకాశం మెరుగ్గా ఉంటుంది. నాకు తెలిసిన సమాచారం వరకైతే మెరుగ్గా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మారింది. అదేవిధంగా అనేక సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల నుంచి రాక రాక వచ్చిన నోటిఫికేషన్ ఈ విషయం నేను అనేక వీడియోలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము అభ్యర్థులకు అనుగుణంగా అభ్యర్థులకు మంచి అంటే ప్రిపరేషన్లో కూడా సిలబస్ మారింది కాబట్టి మంచిగా వాళ్ళకి అనుగుణంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి నా యొక్క అంచనా ప్రకారం. ఓకేనా? ఇలా ప్రిఫరెన్స్ ఇవ్వండి. అదేవిధంగా ఎడిట్ ఆప్షన్ గురించి ఏం భయపడొద్దు. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి వెళ్ళినట్లయితే మన యొక్క సమస్య ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? పోస్ట్ పోన్ కూడా ఖచ్చితంగా ఎన్ని నెలలు జరగచ్చు, రెండు నెలలు అరవై రోజులు ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ధైర్యంగా ఉండండి. అలాగని ప్రిపరేషన్ నిర్లక్ష్యం చేయొద్దు ప్రిపరేషన్లో, అలాగనే స్పీడ్గా వేగవంతం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you, thank you so much.